గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళొకసారి ఓదార్పు యాత్రకు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఓదార్పు యాత్ర 2.0కు రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఈ రోజు మీటింగ్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో నాయకులకు చాలా క్లియర్ కట్ గా ఇండికేషన్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఓదార్పు యాత్ర చేయడానికి సిద్ధమయ్యానని చెప్పి చాలా స్పష్టమైనటువంటి సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన పార్టీకి సంబంధించిన నాయకుల మీద, కార్యకర్తల మీద విపరీతంగా దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడైతే కూటమి అధికారంలోకి వచ్చిందో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు మన నాయకులు, కార్యకర్తల ఇళ్లలోకి చొరబడి దాడులు చేసిన పరిస్థితి ఉంది. చాలా మంది తీవ్రంగా గాయాల పాలైన పరిస్థితి ఉంది. ఆసుపత్రిలో నెల రోజులకు పైగా చికిత్స జరిగితే గానీ బతికి బట్టగట్టలేని దాడులు, అంత తీవ్రమైన దాడులు చాలా సందర్భాల్లో జరిగాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నాయకులకు చెప్పారు. సో ప్రతి ఇంటికి, ప్రతి బాధిత కుటుంబాన్ని పరామర్శిస్తాను, ప్రతి బాధిత కుటుంబానికి నేను వెళతాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. వారిని ఓదారుస్తానని చెప్పారు. ఓదార్పు యాత్ర మరొకసారి చేపడతానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. ఇదే మీటింగ్లో తాడేపల్లి కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ముఖ్యంగా ఈ 5 సంవత్సరాల పాటు మనం చాలా ధైర్యంగా ముందుకు పోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అసెంబ్లీలో ఈ 5 సంవత్సరాల పాటు మన వాయిస్ వినిపించే పరిస్థితి ఉండదు, మన నెంబర్ చాలా తక్కువ అని చెప్పి మీరు డీలా పడకండి. భవిష్యత్తు మందే అలవి కాని హామీలు ఇచ్చింది కూటమి, కూటమికి సంబంధించిన నాయకులు హామీలన్నీ కూడా ఇష్టం వచ్చినట్టుగా ఇచ్చి వాటిని అమలు చేయలేని పరిస్థితి ఉంటుంది. మళ్ళీ ప్రజలు మనల్ని నమ్ముతారు. 2014లో మనం ప్రతిపక్ష పాత్ర పోషించాం, అప్పుడు మనం పాదయాత్ర చేశాం, అధికారంలోకి వచ్చాం 2019లో. ఇప్పుడు కూడా అదే జరగబోతుంది. చంద్రబాబుని నమ్మే పరిస్థితి లేదు. శిశుపాలులాగా ఆయన పాపాలు రోజు రోజుకి పెరిగే పరిస్థితి ఉంటుంది. మళ్ళీ మనమే వచ్చేదని చెప్పి వాళ్ళలో ఒక ధైర్యం నింపే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఓదార్పు యాత్ర చేస్తాను, ఆ తరువాత 3 సంవత్సరాల తర్వాత పాదయాత్ర కూడా చేస్తానని చెప్పి ఈ మీటింగ్లో చాలా క్లియర్ కట్గా నాయకులకు చెప్పినట్టుగా తెలుస్తోంది. దీని మీద కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్ లో జాయిన్ అయ్యారు. ఎస్ కట్టా కార్తీక్, ఇవాళ పార్టీకి సంబంధించిన విస్తృత స్థాయి సమావేశంలో చాలా క్లియర్ గా పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఓదార్పు యాత్ర చేస్తానని చెప్పారు, మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత పాదయాత్ర కూడా చేస్తానని చెప్పారు. ఎవరూ కూడా మనోనిబ్బరం కోల్పోవద్దు, వచ్చేది మన ప్రభుత్వమే, 5 సంవత్సరాల పాటు మనం ఓపిగ్గా ప్రజలకు అండగా ఉందామని చెప్పారు. ఏంటి ఈ యాత్రలను చూస్తే ఏమనిపిస్తుంది? గతంలో ఓదార్పు యాత్ర చేసి సక్సెస్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ అదే ఫార్ములాను అవలంబించి మళ్ళీ సక్సెస్ ట్రాక్ వేకు వెళ్దామని చెప్పేసి ఏమైనా భావిస్తున్నారా? ఎలా అర్థం చేసుకోవాలి ఈ యాత్రలు?
ఎస్, కని విని ఎరగని పరాజయం తర్వాత దాదాపు పార్టీ పెట్టినప్పుడు 2014 ఎన్నికల్లో 67 అసెంబ్లీ స్థానాలు రావటం కావచ్చు, తర్వాత 2019 ఎన్నికల్లో 151 స్థానాలు రావటం కావచ్చు, ఇప్పుడు కేవలం 11 స్థానాలకే పార్టీ పరిమితం కావటం. అంటే 2014లో ప్రతిపక్ష హోదా దక్కించుకున్న పార్టీ, 2019లో బ్రహ్మాండమైన మెజార్టీతో అధికారం రాగలిగిన పార్టీ ఇప్పుడు కేవలం 11 స్థానాలకే పరిమితం అయిన తర్వాత ఆ పార్టీ సమీక్షా సమావేశాన్ని పెట్టుకుంది. జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఆ పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఉన్నారు. అయితే మనకి ఇక్కడ ఏం జరిగింది లోపల మీటింగ్లో, వాస్తవానికి ఇది లైవ్ టెలికాస్ట్ చేయలేదు మొత్తం మీటింగ్ని. లోపల ఏం జరిగిందన్న విషయాన్ని మొత్తం బయట సమాజాన్ని తెలియజేస్తే సమాజం మొత్తం కూడా చూసుండేది, వైసీపీ ఎందుకు ఓడిపోయింది, వాళ్ళ రివ్యూ ఏంటి అన్న విషయాన్ని ప్రజలకు కూడా తెలిసి ఉండేది, వైసీపీ కార్యకర్తలకు కూడా చేరుండేది.
ఓకే.
కానీ వాస్తవానికి ఇది ఇంటర్నల్ మీటింగు, లోపల ఏం జరిగింది బయటికి కొన్ని విషయాలు లీక్ చేశారు, కొన్ని విషయాలు లోపల దాచారు. బయటికి లీక్ చేసిన విషయాలు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వైసీపీ కార్యకర్తల మీద దాడి జరిగిందని తాను చెప్పుకుంటూ ఉన్నారో, ఎలక్షన్ దాడులు అంటే జూన్ 4 రిజల్ట్ వచ్చిన తర్వాత కావాలని వైసీపీ కార్యకర్తల మీద కక్ష సాధింపుతో టీడీపీ కార్యకర్తలు నాయకులు దాడులు చేశారు, చంపే ప్రయత్నం చేశారు అని చంపారు అని చెప్పి చెప్పబడుతూ ఉన్నారు. వాళ్ళని చూసేందుకోసం ఓదార్పు యాత్ర చేయబోతున్నారు అనేటువంటిది బయటికి లీక్ చేసిన విషయం. కానీ వాస్తవంగా లోపల ఏం జరిగింది అనేది ఒకసారి బయట తీసినప్పుడు మనకున్న సమాచారం మేరకు నిస్తేజం, నిట్టూర్పు, తిరుగుబాటు ఇది లోపల జరిగినట్టు మనకు కనపడతా ఉంది.
ఓకే.
ఏంటి ఈ నిస్తేజం, నిట్టూర్పు, తిరుగుబాటు అంటే, వాస్తవానికి 10 మంది నాయకులు ఈ సమావేశాన్ని డుమా కొట్టారు. తోపుదుర్తి ప్రకాశ్ రెడ్డితో సహా, అంటే ఆ పార్టీలో మొదటి నుంచి ఉన్నటువంటి నాయకులతో సహా దాదాపు 10 మంది నాయకులు డుమా కొట్టారు. ఇంకా చాలామంది నాయకులు, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి సమావేశం అంటే ఎలా ఉండేదంటే అంతా రెడీ కొన్న తర్వాత ఆయన రావడం జరిగేది. కానీ ఆయన వచ్చిన తర్వాత చాలామంది నాయకులు నిట్టూర్పుగా నిస్తేజంగా వచ్చారు. తర్వాత మనకున్న సమాచారం ప్రకారం ఒక కీలకమైన నాయకుడు మొత్తం ఓటమికి కారణం మీరే, దీని మీద ఇక్కడ ఏకగ్రీవ తీర్మానం చెయ్యాలి, ఓటమికి మొత్తం కారణం, ఎందుకంటే మొత్తం నా పేస్ చూసే వేస్తారు, ఎమ్మెల్యేలను షఫ్లింగ్ చేసినప్పటికీ కూడా, ఎమ్మెల్యేలు అక్కడ నియోజకవర్గాలు పరిచయం లేనప్పటికీ కూడా ఎమ్మెల్యేలను చూసి ఎవరు ఓటేయరు, నా పేస్ చూసే ఓటేస్తారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గర్వంగా చెప్పుకున్నారు.
ఓకే.
కాబట్టి ఇలా ఆయన పేస్ చూసే, ఆయన విధానాలు చూసే, ఆయనంటే నచ్చకే వైసీపీకి ఓటు వేయలేదు. అంటే గెలుపుకి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా బాధ్యత వహిస్తారో ఓటమికి కూడా జగన్మోహన్ రెడ్డి గారే బాధ్యత వహించాలి. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారే ఓటమికి బాధ్యత వహిస్తూ
మరికొంతమంది నాయకులు కార్తీక్, మరికొంతమంది నాయకులు సమావేశం జరుగుతుండగానే మమ్మల్ని కనీసం పట్టించుకోలేదు, మాకు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత ఇవ్వట్లేదు, మీరు బటన్ నొక్కుతున్నారు, వాలంటీర్లకి బాధ్యత అప్పచెప్తున్నారు, మాకు అసలు ఎలాంటి అధికారం లేకుండా పూర్తిగా మమ్మల్ని డమ్మీ చేశారు, జీరో చేశారు, గడప గడపకు వెళితే పూర్తిగా మాకు అవమానాలే ఎదురయ్యాయి, దీనికి కారణం మీరే అన్నారంట. అసలు ఎమ్మెల్యేలకి మంత్రులకి అసలు పూర్తిగా అసలు ఎలాంటి గౌరవం ఇవ్వలేదని చెప్పి నేరుగా ఇన్నాళ్ళు మౌనంగా వహిస్తూ ఇన్నాళ్ళు నోటి మీద వేలు వేసుకుని కూర్చున్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇవాల్టి సమావేశంలో లేచి నిలబడి చాలా కటువుగానే చెప్పినట్టుగా తెలుస్తోంది.
ఎస్, నిన్నటిదాకా ప్రెస్ మీట్లు పెట్టి పవన్ కళ్యాణ్ని, చంద్రబాబుని బండబూలు తిట్టినటువంటి ఒక కీలకమైన నాయకుడు ఇవాళ ధైర్యంగా లేచి జగన్మోహన్ రెడ్డిని ఇవాళ వరకు మాకు మీరు అపాయింట్మెంట్ ఇచ్చారా, ఏదో గడప గడపకు సమీక్ష పెట్టినప్పుడు కూడా మీరు చెప్పింది మేము వినిపోవటం తప్ప మా నుంచి రివర్స్ వర్షన్ తీసుకున్నారా, 5 సంవత్సరాల ప్రభుత్వంలో మాకు ఇంపార్టెన్స్ ఏంది, పైన మీరు బటన్ నొక్కుతారు, కింద వాలంటీర్ పంచుతారు, అంతే తప్ప వాలంటీరు సీఎం తప్ప మధ్యలో ఎమ్మెల్యేగా మాకు కానీ మంత్రులు కానీ తర్వాత కింది స్థాయి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు వీళ్ళకి ఎలాంటి విలువన్నా ఉందా? ఇవాళ ఓట్లు వేపించేది పార్టీని రక్షించాల్సింది ఎవరు? వీళ్ళు కదా. పార్టీని మోయాల్సింది ఎవరు? వీళ్ళు కదా. వీళ్ళకి మాకు ఎలాంటి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా మమ్మల్ని పక్కన పెట్టేసి పరిపాలన మొత్తం మీరే చేసేసి, పైగా ఏం చెప్పారు, నా మొహం చూసి అధికారం ఇచ్చారు, మీరంతా నథింగు, మీరంతా మిథ్యా, నేను మాత్రమే ఉన్నాను ఇక్కడ, నన్ను చూసి మాత్రమే ఓటేస్తారు, నన్ను చూసి మాత్రమే ఆదరిస్తారు అని చెప్పుకున్నారు.
అవును, అలా అనుకునే కదా నియోజకవర్గాల్లో చాలా చాలా చోట్ల కూడా వాళ్ళందరినీ మార్చేసిన పరిస్థితి, షఫ్లింగ్ చేశారు, కొంతమందిని పూర్తిగా వేరే కొత్త వాళ్ళని పెట్టారు.
ఇవాళ ఇప్పుడు దాంట్లో ఒక కీలకమైన ప్రశ్నని, ఈ చాలా కీలకమైన ప్రశ్న ఆ నాయకుడు ప్రస్తావించాడు. ఆ నాయకుడు వేసిన సూటి ప్రశ్న ఏంటంటే, మీరు నియోజకవర్గాలు షఫ్లింగ్ చేశారు కదా, నియోజకవర్గాలు మార్పులు చేశారు, చేర్పులు చేశారు కదా, నియోజకవర్గాలు మార్పులు చేర్పులు చేసిన వాళ్ళలో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళన్నా గెలిచారా? ఒక్కళ్ళు, ఓన్లీ వన్ ఎగ్జాంపుల్ చూపించండి, పలానోడు నేను మార్పులు చేయటం వల్ల గెలిచాడు అని చెప్పమనండి. మొత్తం మంత్రులతో సహా చాలామందిని షఫ్లింగ్ చేశారు.
ఓకే,
ఇప్పుడు మేరుగు నాగార్జున మంత్రి, అంటే రాసే మన జగన్ క్యాబినెట్లో మంత్రి, ఆయన జిల్లాని షఫ్లింగ్ చేశారు.
అవును
ఆదిమూలపు సురేష్ నియోజకవర్గాన్ని షఫ్లింగ్ చేశారు, ఆయన మంత్రి జగన్ క్యాబినెట్లో.
అవును
ఇలా చాలామంది మంత్రులను షఫ్లింగ్ చేశారు కదా. గుడివాడ అమర్నాథ్ మంత్రి, ఆయన షఫ్లింగ్ చేశారు.
అవును
వీళ్ళలో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళ,
అవును. విడదల రజనీని చిలకలూరుపేట నుంచి గుంటూరు 2కు మార్చారు రజనీని.
ఎస్, ఈ వీళ్ళల్లో ఒక్కళ్ళన్నా గెలిచారా అని చెప్పేసి ఆ కీలకమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తే, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఏకగ్రీవ తీర్మానం చేయాలని ఆ నాయకుడు పట్టుబడితే అక్కడ ఉన్న వాళ్ళంతా వారించారు, ఇది మళ్ళా రాంగ్ ట్రాక్ పోయింది, మన పార్టీలో ముసలం పుట్టిద్ది, కాబట్టి ఇది వద్దు, ఇది కరెక్ట్ కాదు, ఇప్పుడు మన పార్టీ ప్రమాదంలో ఉంది అని చెప్పేసి అవతల వాళ్ళు వారించే ప్రయత్నం చేశారు.
అవును.
ఆ నాయకుడు వాగ్వాదాన్ని దిగే ప్రయత్నం చేశాడు. ఇది జగన్మోహన్ రెడ్డి ఓటమికి బాధ్యుడు, ఇదే ఏకగ్రీవ తీర్మానం ఒకటే లైన్లో చెయ్యాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనుసరించిన విధానాల వల్లే ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజావేదికను కూల్చడం నుంచి మొదలు పెడితే చివరి వరకు చంద్రబాబు అరెస్టు వరకు ఏదైతే కక్ష సాధింపు చర్యలు ఉన్నాయో, అమరావతి రాజధాని కింద నుంచి తర్వాత కంపెనీలు ఉరికించడం వరకు ఏవైతే చర్యలు ఉన్నాయో ఇవి చర్యలు చేశారు.
అవును.
మా ఒపీనియన్ తీసుకోలేదు, మమ్మల్ని అడగలేదు, మా ఒపీనియన్కి విలువ లేదు. పైగా మేము ఏదైనా చెప్దామనుకుంటే మధ్యలో సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర అడ్డుకునే ప్రయత్నం చేశారు. సజ్జల రామకృష్ణారెడ్డికి చెప్పుకోమన్నారు.
ఆయన ముఖ్యమంత్రా మీరు ముఖ్యమంత్రా, మేము ఆయనకి ఎమ్మెల్యేలమా మీకు ఎమ్మెల్యేలమా, మేము ఆయనకి మంత్రులమా మీకు మంత్రులమా అనే విషయాన్ని క్లారిటీగా స్పష్టంగా ఫస్ట్ టైం ధైర్యం చేసి
కానీ ఓడిపోయిన దగ్గర నుంచి కూడా కార్తీక్, ఇప్పుడు ఓడిపోయిన దగ్గర నుంచి కూడా వరుసగా సమావేశాలు చేసుకుంటున్నారు. సో ఎమ్మెల్యేలతో పెట్టుకున్నారు, గెలిచిన 10 మందితో మిగతా 10 మందితో పెట్టుకున్నారు, తర్వాత ఎమ్మెల్సీలతో పెట్టుకున్నారు, పార్టీకి సంబంధించిన ఎంపీలతో కూడా సమావేశాలు పెట్టుకున్నారు. కానీ మనం అసలు ఎందుకు ఓడిపోయాము అంటే ఓటమి మీద రివ్యూ చేయడం తక్కువ. ఈ 5 సంవత్సరాలు ఏ విధంగా ఉండాలి, ఈ 5 సంవత్సరాలు మనం ఎలాంటి పోరాటం చేయాలి, మళ్ళీ అధికారం రావటం కోసం మళ్ళీ మనం అధికార పీఠం మీద కూర్చోవడం ఎందుకు ఎలాంటి ప్రణాళికలు వేసుకోవాలి, దీని మీదే ఫోకస్ పెట్టారు తప్పించి మనం ఓడిపోవటానికి దారి తీసిన పరిస్థితులు ఏంటి, కారణాలేంటి, మనం ఎక్కడ తప్పు చేసాం, మన మిస్టేక్స్ ఏంటి, వీటి మీద ఎక్కడా పోస్ట్ మార్టం జరగట్లేదని ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఏమంటారు? ఎప్పుడు అధికారకాంక్షే తప్ప. చెప్పండి.
ఆ చర్చ నిజమే. ఎందుకు నిజం? అది ప్రాంతీయ పార్టీ, జాతీయ పార్టీ కాదు, ప్రాంతీయ పార్టీ. ఇప్పుడు దాని మీద రివ్యూ చేసామనుకోండి ఏం జరిగింది? జగన్మోహన్ రెడ్డి తప్పులన్నీ బయట రావడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి తప్పులన్నీ బయట తీసుకొని ఆయనే తిట్టించుకోవటం అవసరమా అనేది అందుకే నా చర్చ రానిరు. ఆ చర్చ వస్తే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చేసిన తప్పులన్నీ బయటకు వస్తాయి, జగన్మోహన్ రెడ్డి అనుసరించిన విధానం అంతా బయటకు వస్తుంది.
ఓకే.
సో ఇప్పుడు ఆ విషయాలు బయటకు తీసి తనను తను తిట్టించుకునే నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ఉండడు కదా. జగన్మోహన్ రెడ్డి గురించి దగ్గరగా చూసిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గురించి తెలిసిన వాళ్ళు ఎవరు కూడా విషయం చెప్పరు. ఇంకో విషయం చెప్తా, ఏదో బయటకు వదులుతున్నారు కదా, ఓదార్పు యాత్ర చేస్తామని చెప్పేసి బయటకు వదులుతున్నారు కదా.
ఓకే.
ఓదార్పు యాత్ర ఎవరికి చేస్తారు? జగన్ వల్ల బాధితురాలుగా మిగిలిపోయిన షర్మిలాకు ఓదార్పు యాత్ర చేస్తారా? జగన్ కట్టించుకున్న తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు నెట్టబడ్డ వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి గారి భార్య, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి అనేటువంటి విజయమ్మకు ఓదార్పు యాత్ర చేస్తారా?
ఓకే.
తర్వాత ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చంపబడ్డ దళిత డాక్టర్ ఉన్నారో డాక్టర్ సుధాకర్ కుటుంబానికి ఓదార్పు యాత్ర చేస్తారా? తర్వాత గులకరాయి కేసులో అన్యాయంగా ఇరికించబడ్డ సతీష్ కుటుంబానికి ఓదార్పు యాత్ర చేస్తారా? లేదు బెయిల్ రాకుండా అడ్డుపడి కోడికత్తి సీన్లో అన్యాయంగా కొన్ని సంవత్సరాల పాటు జైల్లో ఉన్న కోడికత్తి శ్రీనివాస్ కుటుంబానికి ఓదార్పు యాత్ర చేస్తారా? తర్వాత అనేక మంది మహిళలను అత్యాచారాలు చేయబడ్డాయి, అనేక మంది మహిళలు చంపబడ్డారు, అనేక మంది మహిళలు మిస్సింగ్ చేయబడ్డారు, వాళ్ళ కుటుంబాలకు పోయి చేస్తారా, అదే ఓదార్పు యాత్ర చేస్తారా? తర్వాత వాళ్ళ ఎమ్మెల్సీ కారు డోర్ డ్రైవర్ని, అనంతబాబు కారు డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశారు కదా, వాళ్ళ కుటుంబానికి వెళ్ళి ఓదార్పు యాత్ర చేస్తారా?
అవును అవును.
ఎవరిని ఓదార్పు యాత్ర చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇది క్లియర్గా జనం అడుగుతున్న ప్రశ్న. ఓదార్పు యాత్ర పేరుతో జగన్మోహన్ గారు సిద్ధమైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధానికి జనం సిద్ధమయ్యారు అనే విషయాన్ని ఓట్ బ్యాంకు ద్వారా మనకు అర్థమైపోయింది. ఎవరైతే గతంలో వైఎస్ఆర్సీపీ రావాలని బలంగా కోరుకుని ఓటేసిన జనం ఉన్నారో వాళ్ళంతా ఇవాళ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటేశారని రిజల్ట్ చెప్తున్న పరిస్థితుల్లో ఇంకా నేను ఓదార్పు యాత్ర చేస్తా, పాదయాత్ర చేస్తా.
ఓకే. ఇప్పుడు ఓదార్పు యాత్ర ప్రారంభిస్తే కనుక, ఓదార్పు యాత్ర మళ్ళీ స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తల మీద తెలుగుదేశం పార్టీ శ్రేణులు చేశారని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నారు.
ఇప్పుడు మీ
కాబట్టి ఆ బాధిత కుటుంబాల్లో పరామర్శిస్తాను, ఓదార్పు చేస్తానని చెప్పేసి అంటూ ఉన్నారు. నిజంగా మళ్ళీ ఓదార్పు యాత్ర చేస్తే, అనేక జిల్లాల్లో ఆయన పర్యటన చేస్తే కనుక ఏంటి రెస్పాన్స్ ఏ విధంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది? గతంలో అంటే రాజశేఖర రెడ్డి గారు మరణాన్ని తట్టుకోలేక చనిపోయిన కుటుంబాలని చెప్పి ఓదార్పు చేశారు, మంచి రెస్పాన్స్ వచ్చింది. తర్వాత ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు పాదయాత్ర చేసినప్పుడు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ఆయన పాలన చూశారు, ఆయన ముఖ్యమంత్రిగా ఆయన పనితీరు చూశారు, ఆయన వ్యవహారం మొత్తం జనం చూశారు. ఇప్పుడు మళ్ళీ ఓదార్పు పేరుతో ఇట్లా పాదయాత్రల పేరుతో జనంలోకి వస్తే రిసీవ్ చేసుకునే పరిస్థితి ఏ విధంగా ఉంది? గతంలో ఏదైతే ఆదరాభిమానాలు ప్రజలు చూపించారో అలాంటి పరిస్థితి ఇప్పుడు ఉంటుందా ఉండదా?
నేను ఒక విషయం చెప్తా వలి, నా మాటల్లో నేను చెప్పదలుచుకోలేదు. నేను జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను మీకు అనిపించవచ్చేమో, కానీ నేను జగన్మోహన్ రెడ్డి మాటల్లో మీకు చెప్తాను. జగన్మోహన్ రెడ్డి తనంతట తాను చెప్పింది ఏంటంటే, ఒక టీవీ ఛానల్, ప్రముఖ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో షర్మిల మీకు వ్యతిరేకంగా మాట్లాడుతుంది కదా, మిమ్మల్ని తిడుతుంది కదా అని అడిగితే, ఈసారికి జగనన్న షర్మిల అని చెప్పేసి నన్ను తిట్టొచ్చు కాక, ఆ ట్రిక్ ఈ ఎన్నికల వరకు పనిచేస్తే వచ్చే ఎన్నికలకు పనిచేయదు కదా, ఈ ఎన్నికలకి నాకుండే ఓట్ బ్యాంక్ నాకుంది, నేను గెలుస్తాను పక్కాగా, కానీ షర్మిల ఏదైతే తిడుతా ఉందో అది ఈ ఎన్నికలకే పనిచేస్తే వచ్చే ఎన్నికలు పనిచేయదు కదా అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఆయన మాటనే ఉదాహరణగా తీసుకుని ఇంకో విషయం చెప్తాను.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఓదార్పు యాత్ర ట్రిక్ అయినా, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాదయాత్ర ట్రిక్ అయినా పోయినసారి 2019 ఎన్నికల్లో 151 సీట్లు రావడానికి ఉపయోగపడింది. ఆ ట్రిక్ మళ్ళీ మళ్ళీ ఉపయోగపడితే నెట్ అనుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. షర్మిలాకి ఏ విధంగా తన అన్నని అనే విషయాన్ని ఆ ట్రిక్ మళ్ళీ ఎన్నికలకు ఉపయోగపడదని జగన్మోహన్ రెడ్డి భావించాడు. అదే విషయం జగన్మోహన్ రెడ్డి కూడా తెలియాల్సిందంటే, నువ్వు ఆడిన ట్రిక్ కూడా ఒక్కసారి ఉపయోగపడుద్ది. ఏ మాట అయినా జనం ఒక్కసారి నమ్ముతారు, పదే పదే చెప్తే నమ్మరు, ఒక్కసారే చూస్తారు. నిన్ను నీ మాట నమ్మి నీకు అవకాశం ఇచ్చారు. నువ్వు అయితే జైల్లో ఉన్నావు లేదా జనంలో ఉన్నావు, ఈ జనం బలంగా నమ్మిన మాట, అందుకే నీకు అధికారం ఇచ్చారు.
ఓకే.
రాజశేఖర రెడ్డి బిడ్డగా నువ్వు మంచి చేస్తావనుకున్నారు, కానీ నువ్వు చేసిందంటే మంచి లేదు అని చెప్పి జనం భావించారు. కాబట్టి పేరుకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో ప్రజల వ్యక్తిగత సొమ్ములు కూడా లాక్కునే ప్రయత్నం చేశామని జనం భావించారు కాబట్టి నీకు వ్యతిరేకంగా తీర్పిచ్చారు.
ఓకే. ఓకే.
ఇవాళ మళ్ళీ అదే ఓదార్పు యాత్ర చేస్తా, మళ్ళీ అదే పాదయాత్ర చేస్తా, అదే నిముర్తా, అదే ముద్దు పెడతా, అదే బుగ్గలు జరుపుతా అంటే ఎవరు నిన్ను ఆదరిస్తారు? ఎవరు నిన్ను హక్కును చేర్చుకుంటారు? ఏ అమ్మలైతే నువ్వు చెప్పావో, ఏ అవ్వలైతే నువ్వు చెప్పావో, ఏ అక్కా చెల్లెలైతే నువ్వు చెప్పావో వాళ్ళంతా నీకు వ్యతిరేకం అని చెప్పేసి వాళ్ళ ఓటు ద్వారా నీకు చెప్పిన తర్వాత మళ్ళా వాళ్ళ దగ్గరే పోతారంటే నిన్ను ఎవరు ఆదరిస్తారు? ఒకటి క్లియర్ కట్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్న పెద్ద సంక్షేమం ఏంటంటే 2029 వరకు పార్టీని కాపాడుకోవాలి. వీళ్ళు అవసరారీత్యా ఉండే నాయకులు జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నారు. వాళ్ళు ఇలా అధికారం లేకపోతే ఉండలేరు.
ఇప్పుడు ఆయన పార్టీకి సంబంధించిన నాయకులు, ముఖ్యంగా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా పార్టీ నుంచి బయటకు వెళ్ళే ప్రమాదమే ఎక్కువ ఉంది.
వాళ్ళ మీద చాలా కేసులు నమోదు కాబోతా ఉన్నాయి.
సో వాళ్ళని కాపాడుకోవాలి, వాళ్ళని ఏ విధంగా సర్ది చెప్పుకొని బుజ్జగించుకుని బతిమాలో బామాలో పార్టీతోనే అంటి పెట్టుకునే విధంగా ఆయన చర్యలు ప్రారంభించారు. అందుకే ఈ వరుస సమావేశాలు అని చెప్పి చర్చ జరుగుతుంది. నిజంగా ఇట్లా వరుస సమావేశాలు పెట్టి బుజ్జగించినంత మాత్రాన వెళ్లే వాళ్ళు వెళ్లకుండా ఉండే పరిస్థితి ఉందా? 5 సంవత్సరాల పాటు ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ఈ పార్టీలో మనుగడ సాగించే పరిస్థితి ఆ పార్టీ నాయకులకు ఉందా?
ముఖ్యమంత్రి పదవి వేయలేకపోతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు బతుకున్న రాజకీయాలు స్టార్ట్ అయినప్పటి నుంచి చనిపోయే వరకు ఏ రాజకీయ పార్టీలో ఉన్నారో ఆ రాజకీయ పార్టీలో నువ్వే ఉండలేకపోయావు. నీకు పదవి ముఖ్యమని చెప్పేసి ఆ పార్టీ నుంచి విభేదించి ఆ పార్టీని చంపేసి నువ్వు కొత్తగా రాజకీయ పార్టీ పెట్టుకుని ఆ ఓట్ బ్యాంక్ అంతా నీ వెనకాల చేర్చుకొని నీ తండ్రి అధికారాన్ని, నీ తండ్రి యొక్క సింపతిని అడ్డు పెట్టుకొని నీ తల్లిని ముందుగా ఆ పులివెందుల ఎమ్మెల్యేగా నిలబెట్టి ఆ సింపతి మొత్తాన్ని క్యారీ ఆన్ చేసి నువ్వు జైలుకి పోవటం వల్ల నీ చెల్లి రోడ్డు మీద పాదయాత్ర చేసి మొత్తం సింపతి గెయిన్ కావటం వల్ల నువ్వు పార్టీగా సస్టెండ్ అయ్యావు.
Okay
అంటే పదవి కోసమే కదా నువ్వు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చింది. ఇవాళ నీ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు పదవుల కోసం బయటకు పోతే తప్పని నువ్వు ఎలా అనగలవు? ఎవరికైనా అధికారం కావాలి, పదవి కావాలని ఆశ కోరిక ఉంటుంది. అది ఉంటే మేము మా నమ్ముకున్న ప్రజలకు మంచి చేయగలం, వాళ్ళు నమ్మొచ్చు కాక. అంటే నువ్వు ముఖ్యమంత్రి పదవి కోసం నీ పార్టీ నుంచి ఏదైతే కాంగ్రెస్ పార్టీలో మొట్టమొదటి ఎంపీ ఏది 2009 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కడప నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ.
okay okay
సో నీకు ఎంపీగా రాజకీయ అవకాశం, నీ తండ్రికి ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చిన రాజకీయ పార్టీని వదిలేసి ముఖ్యమంత్రి పదవి కోసం నువ్వు సొంత రాజకీయ పార్టీ పెట్టుకోవడం కరెక్ట్ అయితే, ఇవాళ వాళ్ళ రాజకీయ అవసరాల కోసం నీ పార్టీని వదిలేసి అధికారంలో ఉన్న రాజకీయ పార్టీల వైపు పోవటం కూడా కరెక్టే. ఒకవేళ నువ్వు చేసిన తప్పు అయితే వాళ్ళు చేసిన తప్పు. వాళ్ళు తప్పు అనే ముందు ఒకవేళ వాళ్ళ వైపు చూపించే ముందు నాలుగేళ్ళు మీకేళ్ళు చూపిస్తాయన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గుర్తుంచుకోవాలి.
ఓకే. ఇంకొక ముఖ్యమైన విషయం, కౌరవ సభ ఇది ఇప్పుడు జరగబోయేది. రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. 2 రోజుల పాటు ముందుగా ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం ఉంటుంది. ప్రతిపక్ష హోదా కూడా లేదన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడో వెనకమాల సీట్ ఇస్తారని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి ఎమ్మెల్యేగా, సాధారణ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం తర్వాత ఇక ఏ ఇతర సమావేశాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు రాడు, ఇది కౌరవ సభ అని చెప్పి ఇప్పుడే నిందించడం ప్రారంభించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏ విధంగా చూడాలి?
మీరు ఒక పదం వాడారు, కౌరవ సభ. ఫస్ట్ దీని డెఫినేషన్ చెప్తాం జనాలకి, తర్వాత ఏది కౌరవ సభ మనం డిసైడ్ చేద్దాం. ఫస్ట్ కౌరవ సభ అంటే ఏంటంటే ద్రౌపదిని అవమానించి బట్టలు లాగే ప్రయత్నం చేసిన సభ అనేది కౌరవ సభ అంటారు, అంతే కదా. కౌరవ సభకు ఉన్న బ్యాడ్ మీనింగ్ ఏంటి? ద్రౌపది వస్త్రాభరణం జరిగింది, ద్రౌపదిని అవమానించే పని జరిగింది, ఒక స్త్రీని అవమానించే పని జరిగింది అనేది దాని వరకు కౌరవ సభ అంటారు. ఇవాళ కౌరవ సభ అని దేన్ని అనగలం?
ఓకే
ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారి భార్య ఉన్నారో, ఎన్టీఆర్ గారు దివంగత ముఖ్యమంత్రి కూతురు ఉన్నారో, ఆమెను వ్యక్తిగతంగా హననం చేసి ఆమెను వ్యక్తిగత క్యారెక్టర్ని దూషించినటువంటి సభని కౌరవ సభ అందామా? ప్రజలు తమ ఓటుతోటి 164 సీట్లతోటి బ్రహ్మాండమైన అధికారం ఇచ్చి మాకు రాజధాని కావాలి, మాకు పరిశ్రమలు కావాలని అధికారం ఇచ్చిన సభని కౌరవ సభ అందామా?
ఓకే.
దేన్ని కౌరవ సభ అందాం? కౌరవ సభగా అసెంబ్లీని మార్చింది ఎవరు? వ్యక్తిగత అమ్మాయిల మీద వ్యక్తిగత దూషణలకి పాల్పడింది ఎవరు? మహిళలను తిట్టింది ఎవరు? వ్యక్తిగత సంసార జీవితాల్లోకి సభలో లేనటువంటి వ్యక్తుల మీదకి వ్యక్తిగత దూషణలు పెట్టింది ఎవరు?
అవును అవును.
సో బూతులతో విరుచుకుపడినటువంటి వ్యక్తులకి మంత్రి పదవులు ఇచ్చింది ఎవరు?
ఓకే.
దూషణల పర్వంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ముగ్గురు పిల్లల గురించి మాట్లాడినోడికి మంత్రి పదవి, చంద్రబాబు నాయుడు వ్యక్తిగత జీవితం గురించి వాళ్ళ భార్య గురించి తిట్టినోడికి మంత్రి పదవి, చంద్రబాబు నాయుడిని వ్యక్తిగత హననం చేసినోడికి మంత్రి పదవి. ఇది ఇచ్చింది ఎవరు? ఇది కదా కౌరవ సభ అనేది, ఇది కదా కౌరవ పార్టీ అనేది, ఇది కదా కౌరవ సభ నాయకులు అని చెప్పేసి అనేది.
ఓకే.
వీరిని కౌరవులు అనాలా లేకపోతే జనం మెచ్చిన కౌరవులు అనాలా? నీ సభను చూసిన తర్వాత, నీ పార్టీని చూసిన తర్వాత, నీ వ్యవహార శైలిని చూసిన తర్వాత ప్రజలు ఇచ్చిన తీర్పు జగన్మోహన్ రెడ్డి గారు, అది గుర్తుంచుకోవాలి. ఇంకొక విషయం కూడా నేను క్లియర్గా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు నాయకుడు అంటే ఏంటి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. వాస్తవానికి పులివెందుల అనేటువంటిది ఎప్పటి నుంచో కాంగ్రెస్ కొంచెకోట. రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు, ఈవెందో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా వైఎస్ విజయమ్మ గారు పోటీ చేసి వరుసగా ఆ సింపతిని గెయిన్ చేయడం వల్ల తర్వాత అదే పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగుతూ ఉన్నారు. అది safe zone seat, Jaganmohan Reddy గారు ఖచ్చితంగా గెలవగలిగిన సీటు. కానీ 1985 నుంచి టీడీపీ పుట్టిన తర్వాత 1980 నుంచి కొన్ని దశాబ్దాలుగా గెలవని మంగళగిరి సీట్లో ఓడిపోయినా సరే మళ్ళా నిలబడి గెలిచి అక్కడ గెలిచినటువంటి వ్యక్తి నారా లోకేష్. కానీ సేఫ్ జోన్లో ఉండి నేను గెలుస్తున్నా అని చెప్పుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇంకో విషయం కూడా చెప్తున్నాను, ఇప్పుడు ఓదార్పు యాత్ర గురించి పాదయాత్ర గురించి మీరు మాట్లాడుతున్నారు కాబట్టి పాదయాత్ర చేసి ఓదార్పు యాత్ర చేసి జనంలో నమ్మకాన్ని చూరగొని జనాన్ని నమ్మించి అధికారంలోకి వచ్చిన తర్వాత జనం నమ్మకాన్ని కోల్పోయినోడు జగన్మోహన్ రెడ్డి. జనంతో ఏ రకమైనటువంటి సంబంధం పెద్దగా లేకపోయినా సరే, అతన్ని వేరే విధంగా వ్యక్తిగత హననం చేసినా సరే, అతన్ని జనంలో దూషించినా సరే, పలువే మంగళగిరిలో ఓడించినా సరే, మళ్ళీ అదే జనం కోసం నిలబడి తర్వాత పాదయాత్ర చేసి జనం నమ్మకాన్ని చూరగొని ఇప్పుడు అదే మంగళగిరిలో 91,000 మెజార్టీతో గెలిచినటువంటి నారా Lokesh.
Okay. Okay.
నాయకత్వ లక్షణాన్ని ఎలా నేర్చుకోవాలని జగన్మోహన్ రెడ్డి నేర్చుకోవాలి. దాని నుంచి పాఠం గుణపాఠం నేర్చుకోవాలి. ఇవాళ తనకన్నా తక్కువ వయసు ఉన్నటువంటి నారా లోకేష్ నాయకత్వ లక్షణాలను చూపుతున్నటువంటి సమయంలో నువ్వు ఒక పార్టీని గెలిపించుకున్న వ్యక్తిగా నీ తప్పులు ఎక్కడ జరిగాయి, నిన్ను ప్రజలు నమ్మారు, బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు, నువ్వు నాయకుడిగా ఫీల్ అయ్యారు, కానీ ఎక్కడ నేను కోల్పోయాను నాయకత్వ లక్షణాన్ని, నేను ఎక్కడ మిస్ అయ్యాను, ఇంత బ్రహ్మాండమైన అధికారాన్ని ఇస్తే నేను ఎక్కడ పొరపాటు చేశానో విషయాన్ని గుర్తుపెట్టుకోవాలనేటువంటి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలని నేను చెప్తా ఉన్నాను.
Okay. Right. అంటే ఈ తప్పిదాల నుంచి గుణపాఠం నేర్చుకోవాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కౌరవ సభ అని చెప్పి నిందించి అసెంబ్లీకి రాకుండా ప్రజా సమస్యల మీద నేను నిత్యం ప్రజల్లోనే ఉంటాను, అసెంబ్లీ సభకి రాను, సమస్యల మీద అసెంబ్లీలో అసలు నేను పోరాటం చేయను, కీలకమైనటువంటి విషయాల మీద నేను చర్చించను, ప్రజలకు ఉపయోగపడే విషయాలకు సంబంధించి చర్చలు ఏవైతే ఉంటాయో వాటిలో నేను పార్టిసిపేట్ చేయనని చెప్పే పద్ధతే కనిపిస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర చేస్తారు, తర్వాత 3 సంవత్సరాల తర్వాత పాదయాత్ర చేస్తాను, పార్టీని మనం నిలబెట్టుకుందాం, మళ్ళీ అధికారంలోకి వచ్చేది మనమే అని చెప్పేసి ఇవాల్టి విస్తృత స్థాయి సమావేశంలో చెప్పారంటే కనుక డెఫినెట్గా అధికార కాంక్షే కనిపిస్తుంది. ప్రజల సమస్యలు ఆయనకు పట్టవు.